వైకాపా అధ్యక్షుడు జగన్ రెడ్డి పిచ్చి ప్రేలాపన మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని విజయనగరం జనసేన నేతలు గురాన అయ్యలు, పార్వతీపురం మన్యం జిల్లా ఇన్ఛార్జ్ ఆదాడు మోహన్లు హెచ్చరించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. వైఎస్ జగన్ మతిస్థిమితం కోల్పోయి ప్రజాస్వామ్య విరుద్ధంగా చేసిన వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. 11 సీట్లే రావడంతో జగన్ మతిస్థిమితం కోల్పోయారని అన్నారు. ఓటమిని జీర్ణించుకోలేని స్థితిలో నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా మాట్లాడుకుంటున్నారని, జగన్ కు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హతే లేదన్నారు. జగన్ తీరు మారకుంటే తీవ్రస్థాయిలో బుద్ధి చెప్పటం ఖాయమన్నారు. జగన్ ఇంటిని ముట్టడించే పరిస్థితిని తెచ్చుకోవద్దని హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు విచక్షణ జ్ఞానం కోల్పోయి పవన్ కళ్యాణ్ గారి మీద అక్కసుతో, అంటే ఏమీ చేయలేక, చేయటానికి ఛాన్స్ లేక, భవిష్యత్తులో మరి ముఖ్యమంత్రిని కాలేనని, ఎందుకంటే రాష్ట్రంలోనూ ఇంటర్నేషనల్గా అమెరికాలోనూ కూడా అవినీతి చేశాను కాబట్టి ఖచ్చితంగా భారతదేశం జైల్లోనైనా ఉంటాను, లేకపోతే అమెరికా జైల్లోనైనా ఉంటాను, కానీ నెక్స్ట్ ఎలక్షన్కి బయటనున్నని ఆయన సిక్స్త్ సెన్స్ ఆయనకి చెప్తా ఉంది. దానివలన విచక్షణ జ్ఞానం కోల్పోయి పవన్ కళ్యాణ్ గారిని అడ్డమైన మాటలు, అంటే స్థాయి దిగజారి మాట్లాడే పరిస్థితి ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎవరి కాలు మీద అయితే పడ్డారో గత ప్రభుత్వంలో మీ బాపత కోసం ఆయనే ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ్కి నేత అనే మాట మీరు వినలేదా? అర్థం తెలుసా? దేశ్కి నేత అంటే దేశానికే నాయకుడని, రాష్ట్రానికి కాదయ్యా. రాసి పెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. కళ్యాణ్ గారు వచ్చింది భారతదేశంలో రాజకీయాల్లో మార్పు తీసుకురావటం కోసం. నీనాటి వాళ్ళు ఆడిన మాటలను పట్టించుకునే స్థాయి కానీ ఆ ఆలోచన కానీ అసలు దరిదాపుల్లోనూ కూడా లేదు. కర్మ ఏంటంటే నీలాంటి సమాధి చేస్తానని శపథం చేసి రాజకీయ సమాధి చేశాం. అధాపాతాళానికి తొక్కుతానని చెప్పి అధాపాతాళానికి తొక్కిన నాయకుడు, మాట నిలబెట్టుకున్న యోధుడు భారతదేశంలో. నేను గతంలో చెప్పా, 50 సంవత్సరాలు అటు 50 సంవత్సరాలు ఇటు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు రాడని. ఎందుకంటే నీ జాతకం కూడా చెప్పా, నీకు 10 సీట్లు మాత్రమే వస్తాయని, నిన్ను తప్పిస్తే అదే 10 సీట్లు వచ్చాయి. నీ జాతకం 4 సంవత్సరాల క్రితమే చెప్పాం, ఇప్పుడు చెప్తా ఉన్నా రాసి పెట్టుకో. నెక్స్ట్ జరగబోయే జమిలీ ఎన్నికలు కావని, లేకపోతే 2029 ఎన్నికలు కావని, నువ్వైతే మాత్రం బయట నుండే పరిస్థితి లేదు, ఎన్నికలకి అర్హుడు కాదు. ఎందుకంటే ఆ టైంకి నిన్ను జైలుకి పంపించే కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వమైనా చేస్తుంది, అమెరికా ప్రభుత్వమైనా చేస్తుంది. ఎందుకంటే నువ్వు మాఫియాకే అడ్డాగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూల్చడంతో మొదలుపెట్టి నువ్వు కూలిపోయావు తప్ప జనాలు చూస్తారు, ఎవరైనా నువ్వు కూలిస్తే మేము నిలబెడతామని ఒక శబ్దంతో పుట్టిన జనసేన పార్టీ ఖచ్చితంగా ఆ పార్టీని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లే యోధుడు, నాయకుడు, భవిష్యత్తు తరాలకి మంచి రాజకీయాన్ని అందించే ఒకే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారనుకుంటే పవన్ కళ్యాణ్ గారు. ఇది ఫిక్స్. మరొక్కసారి నువ్వు కానీ నీ అనుచరులు కానీ చౌకబారు మాటలు మాట్లాడకుండా ఉంటారని తెలియజేసుకుంటూ, నాయకుడు అనేవాడు ఎప్పుడైనా కార్యకర్తలు కాపాడడం కోసం నాయకత్వం చేయాలి తప్పితే నీ నాయకత్వంలో కార్యకర్తలు నాయకులు జైలుకి వెళ్ళిపోతున్నారు, తర్వాత నువ్వు కూడా జైలుకి వెళ్ళిపోతావు. నీ పార్టీ జైలు దగ్గర పుట్టింది, జైలు దగ్గర సమాధి అవుతుంది. అదే సమాధి దగ్గర పుట్టింది, సమాధి దగ్గర సమాధి అయిపోతుంది. కాబట్టి ఇలాంటి చౌకబారు మాటలు మాడుకోమని హెచ్చరిస్తూ ఉన్నాం విజయనగరం జనసేన పార్టీ నుంచి.